బాగా వేగిన తర్వాత టమోటాలు ఫ్రై చేసుకుందాము. బాగా ఏగినాయండి పచ్చిమిరపకాయలు, వేరుశనగకాయ పప్పులు. తర్వాత టమోటాలు వేయించుకుందాము. చూడండి ఫ్రెండ్స్, టమోటాలు మగ్గుతూ ఉన్నాయి. ఈరోజు మా ఇంట్లో అయితే వేరుశనగకాయల పచ్చడి, ప్లెయిన్ ఆమ్లెట్ అండి. ప్లెయిన్ ఆమ్లెట్ సాల్ట్ వేసుకుందాము, కొంచెం కారం వేసుకుందామండి. ప్లెయిన్ ఆమ్లెట్కి కొంచెం పసుపు వేసుకుందాము. సిమ్లో అవనిస్తున్నానండి. పసుపు, కారం, సాల్ట్ మూడు వేసుకున్నాను. ఒక పక్క పచ్చడికి టమోటా మగ్గుతుందండి. ఈరోజు మా ఇంట్లో అయితే కూరగాయలు ఏం లేవు. మరి వేరుశనగకాయల పచ్చడి, ఆమ్లెట్ అండి. ఆయిల్ వేసుకుందాం కొంచెం. చూడండి ఫ్రెండ్స్, ఆమ్లెట్, ప్లెయిన్ ఆమ్లెట్ ready అయిపోయింది. చాలా మంచిగా వచ్చింది. ఇంకా చట్నీ వేసుకోవాలండి మిక్సీకి. టమోటాలు కూడా మగ్గుతున్నాయి బాగా. స్టవ్ ఆపేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మరి వేరుశనగ పప్పులు, ఉప్పు, పచ్చిమిరపకాయలు వేయించుకున్నవి జార్లో వేసుకున్నానండి. దాంట్లో కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేస్తున్నాను. వేసి రోటి పచ్చడిలాగా మరి ఎక్కువ మెత్తగా రుబ్బుకోకుండా మరి తక్కువ టైంలో మనం మిక్సీ ఆపేసుకోవాలండి. ఎక్కువసేపు మిక్సీ రన్ అయితే మాత్రం పచ్చడి చాలా మెత్తగా బాగా రాదు. రోటి పచ్చడిలాగా చేస్తున్నానండి, చూడండి. చూడండి ఫ్రెండ్స్, రోటి పచ్చడిలాగా ఎలా వచ్చిందో చూడండి. దీంట్లో టమోటా, ఆనియన్ వేసేసుకుందాం. ఫైనల్గా టమోటా, ఆనియన్ వేసేసుకుందాం అండి. అట్టొస్తే బాగుండదు పచ్చడి. రోటి పచ్చడిలాగా చేసుకోవాలంటే మనం మిక్సీ వేసుకున్న తర్వాత దాన్ని వెంటనే ఆపేసుకోవాలి, మరీ మెత్తగా రాకుండా. అప్పుడు రోటి పచ్చడిలాగా వస్తుంది. ఆనియన్ కూడా వేసుకొని ఒక చుట్టు తిప్పుకొని ఆపేసేద్దామండి. ఆనియన్ కూడా వేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎలా వచ్చింది పచ్చడి. చాలా బాగా వచ్చిందండి, రోటి పచ్చడిలాగే వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే. మా ఇంట్లో అయితే వేరుశనగకాయల పచ్చడి, ప్లెయిన్ ఆమ్లెట్ అండి ఈరోజు. Please subscribe.